గెలుపు ఓటములు అనేటువంటి సహజం. పార్టీ నమ్ముకొని పార్టీ ఆదేశాలతో చివరి వరకు కష్టపడినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాష్ట్ర అభివృద్ధి, ప్రాంత అభివృద్ధి పైన ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు పైన దృష్టి పెట్టి ఈ అ- అభివృద్ధిని కొనసాగింపే కొనసాగింపే ధ్యేయంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మేము కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం. ఖచ్చితంగా ప్రజా సమస్యలపైన ఎప్పుడు కూడా ప్రజలకు ఏ విధంగా అయితే ప్రజలతో ఉంటామో అదేవిధంగా ప్రజా సేవకై అంకితం అవుతాం. దాదాపుగా తొంభై వేల పైగా ఓట్లు వేసినటువంటి రాయచోటి నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే గతసారి అవకాశం ఇచ్చినప్పుడు జిల్లా కేంద్రం చేయడంతో ఈరోజు అన్ని నియోజకవర్గ ప్రాంతాలు ఇక్కడికి వచ్చి కౌంటింగ్ హాజరవడం, ఉదయం పూట చూసినప్పుడు ఒక మనసుకు సంతృప్తిగా ఉన్నటువంటి ఇలాంటి ఎన్నో ఘటనలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎన్నో చేయగలిగినాం. అలాగే ఇప్పుడు విజయం సాధించిన వాళ్ళు కూడా అభివృద్ధి పైన దృష్టి పెట్టి ఈ ప్రాంతం ఏదైతే కోరుకుంటుందో వెనుకబడిన ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా పనిచేయాలని అందరికీ కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తామని, అలాగే మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా మూడు లక్షల కోట్ల వరకు ప్రజలకు డీబీటీ ద్వారా చేర్పించారు. ఆయన స్ఫూర్తితో పేదవారి కోసం ఈ ప్రభుత్వం కూడా పనిచే రాబోయే ప్రభుత్వం కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం.